హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే టికెట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక నుంచి వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్తో ట్రైన్ ఎక్కాలంటే రూల్స్ మారాయంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక భారతీయ రైల్వేలు 60 ప్రధాన రైల్వే స్టేషన్లలో ఆ టికెట్లతో మాత్రమే ప్రయాణికులను అనుమతించనున్నాయి. ఇక ఈ నియమం పండుగల సమయాల్లో జనసంచారం నియంత్రణకు, ప్రయాణికుల భద్రతకు ఉద్దేశించబడిందని అధికారులు చెప్తున్నారు. ఇక మన దేశంలో అత్యధికంగా రైల్వే ప్రయాణమే చేస్తారు. ఇక ఏదైనా పండుగ రోజులైతే చెప్పనక్కర్లేదు, జనం తొక్కిసలాట జరగటం ఖాయం. అందుకోసం ప్రయాణికుల భద్రతను పెంచటం, అదుపు లేకుండా జనసంచారం రాకుండా ఉండాలనేది లక్ష్యంగా భారతీయ రైల్వేలు 60 ప్రధాన రైల్వే స్టేషన్లలో కట్టుబడి ఉన్న టిక్కెట్లతో మాత్రమే ప్రయాణికులను ప్లాట్ఫారంలోకి అనుమతించనున్నాయి. ఇక ఈ కొత్త నియమం దేశవ్యాప్తంగా కూడా 60 ప్రధాన రైల్వే స్టేషన్లలో అమలు చేస్తారు. ఇక భారతీయ రైల్వే స్టేషన్లు సాధారణంగా ప్రత్యేకంగా సెలవుల సమయాలలో అత్యధికమైన జనసంచారం ఉంటుంది. చాలామంది వారి బంధువులను పంపించటానికి లేదా తీసుకురావడానికి రైల్వే స్టేషన్లకు వస్తారు. ఇది జనసంచారం పెరిగేందుకు కారణమవుతుంది. ఈ కొత్త నియమం అవసరమైన జనసంచారం నివారించడాన్ని, ప్రయాణికుల రాకపోకలను సులభతరం చేయటాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఎన్ని స్టేషన్లు దీనికి సంబంధించినవో తెలుసుకుందాము. ఇక ఈ నియమం దేశంలోనే 60 ప్రధాన రైల్వే స్టేషన్లలో అమలైతే చేస్తారు. ఇందులో ప్రధానంగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ అంటే ఢిల్లీలో, ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ ముంబై, హౌరా జంక్షన్ కోల్కతా, చెన్నై సెంట్రల్ చెన్నై, అలాగనే బెంగళూరు సిటీ రైల్వే స్టేషన్ అలాగనే బెంగళూరు. అదనంగా జనసంచారం నియంత్రణ అవసరాల ఆధారంగా మరిన్ని స్టేషన్లు ఈ జాబితాలో చేర్చవచ్చని చెప్తున్నారు. ఇక ఈ కొత్త నియమం కొంతమేర తాత్కాలిక అసౌకర్యం కలిగిస్తుంది. కానీ దీని ద్వారా ప్రయాణికుల ప్రయాణ అనుభవం భవిష్యత్తులో మెరుగుపడుతుందని అధికారులు భావిస్తున్నారు. ప్రయాణికులకు ముందుగా టిక్కెట్లను బుక్ చేసుకోవాలని, రైల్వే స్టేషన్లకు చేరుకునే ముందు కన్ఫర్మ్ టికెట్ ఉంటుందని నిర్ధారించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక ప్రధానంగా పింకు సీజన్లలో, ప్రత్యేకంగా సెలవుల సమయాలలో ప్లాట్ఫారంలపై జనసంచారం నివారించడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. 60 ప్రధాన రైల్వే స్టేషన్లలో వీటిని అమలు చేయనున్నారు. ఇక వీటిలో బెంగళూరులో భాగంగా ఉంది. కన్ఫర్మ్ టికెట్లను మాత్రమే అనుమతించడం ప్రారంభం కానుంది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సీనియర్ రైల్వే అధికారులతో సమావేశం నిర్వహించిన తరువాత అత్యధిక పాదాచారుల వాహన రహిత్యాన్ని ఎదుర్కొనే స్టేషన్లలో సమర్థవంతమైన జనసంచారం నిర్వహణకు తగిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు.